సభ్యులందరికీ శుభాభివందనం. పాట కొన్ని మాటల కలయికని రాగం, తాళం మేళవింపుతో అర్ధసహితంగా మార్చితే పాట అవుతుంది. పాట జీవనది లాంటిది. అలసి సొలసిపోయిన మనసులని సేదతీర్చి రసవంతంగా మార్చుతుంది ఈ పాట. ఎదలో ఉన్న సవ్వడులను స్వరాలుగా మార్చగలిగిన శక్తి ఒక్క పాటకే ఉంది. వాగ్గేయకారుడు అన్నమయ్య నుండి సంగీత విద్వాంసురాలు అయిన సుబ్బలక్ష్మి గారు, అమరగాయకుడైన ఘంటసాల గారి వరకు ఎన్నో పాటలు రాసి పాడి పామరుల నుండి పండితుల వరకు పరవశింపచేశారు. అదేవిధంగా వారు రాసిన పాడిన గీతాలను మన ఆనందం కోసం ఏలూరు నుండి తమ్మెర కృష్ణకుమారి గారు పద్దెనిమిది మూడు రెండు వేల ఇరవై ఒకటిన ఈ సమ్మోహన స్వరాలు అనే సమూహాన్ని ఏర్పాటు చేశారు. ఇప్పటికీ అరవై ఏడు మంది గాయకులతో నియమబద్ధంగా పాటలు పాడుతూ అందరినీ అలరిస్తూ ఆనందింపచేస్తూ నాలుగు వసంతాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంలో అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇట్లు కొడాలి హిమబిందు, ఏలూరు.